ఈ కూటమికి సంబంధించిన నాయకులు అమరావతిలో మీటింగ్ పెట్టి సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఒక మంచి విందు భోజనం కూడా ఏర్పాటు చేసుకున్నారు. అయ్యా, నువ్వేం తొలి అడుగేసావు, ఏం మలి అడిగేసావు, ఏదైనా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ప్రతిరోజు ఓవర్ డ్రాఫ్ట్ అప్పులు, ఓవర్ డ్రాఫ్ట్లు అప్పులే తప్ప నువ్వేం అభివృద్ధి చేసావని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడే వస్తా వస్తా పేపర్లో చూసా, ఇంకేముంది లక్ష కోట్ల రూపాయలు దీని మీద క్వాంటమ్ దాని మీద వస్తా ఉంది, టెక్ పార్కుల ద్వారా వస్తా ఉన్నాయి, వందల వేల కోట్లు చెప్తున్నారు తప్ప అసలు ఆచరణలో మాత్రం ఎక్కడా కనపడతలా. విద్యావంతుల నిరుద్యోగాలకి ఉపాధి లేదు, దానికి సంబంధించిన నిరుద్యోగ భృతి లేదు, ఏమీ లేదు. అనేక విషయాల్లో ఈ ప్రభుత్వం మోడీకి వంతబాటి ఏదో అనుత్పాదక చర్యలు, ఇది యోగా యోగా గురించి ఒక నెల రెండు నెలల పాటు దాని మీద పెద్ద ఎత్తున ఖర్చు పెట్టడం, అలాగే అనేక అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి డబ్బులు తీసుకురావడంలో కానీ, పథకాలు అమలు చేయటంలో కానీ, కొత్త పరిశ్రమలు పెట్టడంలో కానీ ఏమీ లేదు. ఇదివరకు ఏదైతే రెండు పంటలకి నీళ్ళు వచ్చాయో నీళ్లు వస్తేనే వ్యవసాయం చేస్తా ఉంది. పారిశ్రామికంగా ఏమైనా అభివృద్ధి చెందుతున్నామా? అరే, ఇంతమటుకు ఒక మాట చెప్పలేకపోయారు. విశాఖ ఉక్కు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది, ప్రభుత్వ రంగ సంస్థగా ఉంటుంది, దీన్ని ప్రైవేటీకరణ చేయి చెయ్యమని ఒక మాట చెప్పలేకపోతున్నారు ఈ పెద్ద మనుషులందరూ కూడా. ఎందుకని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇదేమో రాష్ట్రానికి ఇది మంచి సూచన కాదు. ఎంతసేపు వైకాపా వైకాపా తెలుగుదేశం కూటమి, వీళ్ళే ఒకళ్ళ మీద ఒకటి కేసులు పెట్టుకోవటం, ఒకళ్ళ మీద అక్రమ కేసులు పెట్టుకోవటం. మేమేమంటాం, అమెరికా కోర్టు మీకు చెప్పింది కదా, పదిహేడు వందల యాభై కోట్లు లంచాలు తీసుకొని సెక్కి ఒప్పందం కుదుర్చుకున్నారని ఛార్జ్ షీట్ పెట్టారు కదా, అది రద్దు చేయండి. అది రద్దు చేయటం పోకపోలంగా ప్రజలకి దాదాపు లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు భారం పడతా ఉంది. ఎందుకని మీరు లిక్కర్ స్కాము లిక్కర్ స్కామ్ అంటా ఉన్నారు? లిక్కర్ స్కామ్ ఆధారాలు సిట్టు సేకరిస్తా ఉంది, ఆ పని చేసేది ఆ పని చేసుద్ది. అసలు ఆధారాలు ఉన్న సెకీ ఒప్పందాన్ని రద్దు చేసి ఇంకా కూడా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి కుదురుతున్న దానికన్నా ఎక్కువ నాలుగు రూపాయలు పైగా ఖర్చు పెట్టి కొత్తగా మళ్ళీ విద్యుత్ ఒప్పందాలు కుదుర్చుకోవటం, అందరూ వీళ్ళు కాబట్టి దోపిడీ, మళ్ళీ కొత్త రకం దోపిడీ, మీకు తెలియని విషయం ఏం కాదు, ఇలా జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని బాగు చేయాలంటే జాతీయ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ మాత్రమే సాధ్యం. రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మేము చెప్పాం, ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా ఇస్తాం, ప్రత్యేక హోదా ఇస్తే పది లక్షల కోట్ల రూపాయలు నేటి ఉన్న డబ్బుల ప్రకారం చట్టం అమలు కోసం.